Fact number 1.
కోతి జాతులలో అతిపెద్ద కోతి జాతి పేరు మ్యాండ్రిల్స్ మరియు ఇవి రంగురంగులు కలిగి ఉంటాయి.
Fact number 2.
కుక్కలు 15,000 సంవత్సరాల నుండే మనుషులతో కలిసి జీవిస్తున్నాయి.
Fact number 3.
పాండాలు పుట్టినప్పుడు అవి ఒక ఎలుకంత సైజులో ఉంటాయి.
Fact number 4.
పాములు లేని దేశాలలో Iceland, New Zealand, Ireland, Greenland మరియు అంటార్కిటికా ఉన్నాయి.
Fact number 5.
మొట్టమొదటి చాక్లెట్ బార్ను 1847వ సంవత్సరం జోసెఫ్ ఫ్రై అనే అతను తయారు చేశాడు.
Fact number 6.
ఒక చెట్టు దాని జీవితకాలంలో సుమారుగా 1 టన్ను కార్బన్ డైఆక్సైడ్ను అబ్జార్బ్ చేసుకుంటుందంట.
Fact number 7.
టర్కీకి చెందిన ఈ వ్యక్తి 6 సంవత్సరాలు సిగరెట్స్ తాగడం ఆపేసి కొంత డబ్బు కూడబెట్టుకొని ఒక కొత్త కారు కొన్నాడు. అయితే మరుసటి రోజు కార్ యాక్సిడెంట్లో చనిపోయాడు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.